హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ video lo dhondakaya curry ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి గాను ముందుగా మనం దొండకాయలు తీసి పెట్టుకుందాం. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఈ దొండ ఈ దొండకాయలను ఆ వాటర్లో వేసి శుభ్రంగా కడగాలి. ఇలా ఎందుకు కడగాలి అంటే, మనం కూరగాయలు మార్కెట్లో తీసుకొని వస్తాం, కానీ మార్కెట్కి రైతుల నుండి వస్తాయి. రైతులు వాళ్ళ పంట దిగుబడి కోసం అనేక రకాల మందులు వాడతారు. కాబట్టి వీటిని శుభ్రంగా కడగడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రోజుల్లో ఆర్గానిక్గా పండించేవారు వందలో ఏ ఒకరు ఇద్దరు ఉన్నారండి. అంతేగాని అందరూ మ్యాక్సిమం మందులు కొట్టే పండిస్తున్నారు తప్పితే ఎవరు ఆర్గానిక్ పండించే వాళ్ళు లేరు. అందుకే మనం తీసుకునేవి ఆర్గానిక్గా పండినవో లేదంటే రసాయనాలతో పండినవో మనకు తెలియదు. కాబట్టి వీటిని శుభ్రంగా కడిగి వాడుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని అండి. ఇలా మొత్తం కడిగిన వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అయితే అండి, కొందరు అనుకుంటారు దొండకాయలు తింటే మందబుద్ధి ఏర్పడుతుంది అని. పిల్లలకు దొండకాయలు పెట్టరు. కానీ వాళ్ళకి తెలియాల్సింది ఒకటి ఉందండి. ఈ దొండకాయల వల్ల ఉన్న ప్రయోజనాలు అవన్నీ కూడా మనం ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇలా ప్లేట్లో తీసుకున్న దొండకాయల్ని వీటిని మనం రౌండ్ షేప్లో కట్ చేసుకొని పెట్టుకుందామండి. ఇలా రౌండ్ షేప్లో కట్ చేయడం వల్ల ముక్కని చాలా త్వరగా మగ్గుతుంది, మనకు కూడా చాలా టైం సేవ్ అవుతుంది. కొందరు వీటిని ఏం చేస్తారంటే అండి, ఇట్లా నిలువు కట్ చేసి మళ్ళీ ముక్కలు ముక్కలు కట్ చేస్తూ ఉంటారు. దానివలన ఆ దొండకాయ అనేది త్వరగా మగ్గదు. అందుకని చెప్పి మనకి టైం చాలా వేస్ట్ అవుతుంది. మనకి టైం సేవ్ అవ్వాలి, కర్రీ త్వరగా అయిపోవాలంటే ఇలానే కట్ చేసుకోనండి రౌండ్ షేప్లో. ఇలా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతుంది కాబట్టి మనకు చాలా టైం సేవ్ అవుతుంది. అయితే అండి, కొందరు అనుకుంటారు దొండకాయ తింటే మందబుద్ధి వస్తుందని చెప్పేసి అని పిల్లలకి దొండకాయ పెట్టరు. దీని గురించి కూడా మనం ముందు ముందు మాట్లాడుకుందాం వీడియోలో. ఇలా కట్ చేసిన ముక్కలన్నిటిని మనం ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఒక ఆనియన్ కట్ చేసుకుందామండి. దాంతోపాటు కొద్ది karivepaku కూడా పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఆ తర్వాత మనం గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి దాని మీద ఒక చిన్న గిన్నె పెట్టేసుకుందాం కర్రీ చేయడం కోసం. ఇలా పెట్టిన గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి ఆ తర్వాత దీంట్లో కొంచెం పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు ఇలా ఇంగ్రీడియంట్స్ కొన్ని కలుపుకుందామండి. వీటిని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఈ ద్వారగా ఫ్రై చేసుకోవాలంటే ఎప్పుడైనా తాలింపులో గుర్తుపెట్టుకోండి, గ్యాస్ ఎప్పుడో కూడా సిమ్లోనే ఉండాలండి, లేదంటే తాలింపు మాడిపోతుంది. ఇలా ద్వారగా ఫ్రై చేసుకుంటూ ఆ తర్వాత దీంట్లో కొన్ని ఆనియన్స్ కూడా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. ఆనియన్ మగ్గాలంటే కొద్ది టైం తీసుకుంటుంది. దానికోసం అని చెప్పేసి అని దీని మీద మూత పెట్టుకొని మగ్గించుకుంటే చాలా త్వరగా ఆనియన్ మగ్గుతుందండి. మనకు కూడా టైం చాలా సేవ్ అవుతుంది, ఆవిరికి మగ్గుతుంది. అందుకోసం చెప్పేసి దీని మీద ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టిన కాసేపటికి చూడండి, ఆనియన్ ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఏదైతే పక్కన పెట్టుకున్నామో karivepaku, ఆ karivepaku దీంట్లో యాడ్ చేసుకుందాం. కొందరు karivepaku తినరండి, కొందరు తింటారు, వాళ్ళ ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. కానీ karivepaku వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీని గురించి అతి త్వరలో మన ఛానల్లో ఒక ఫుల్ లెంత్ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఇలా అన్నిటిని కాసేపు ఫ్రై కానివ్వాలండి. ఇలా ఫ్రై అయిన వాటిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా పసుపు యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది పసుపు వాసన రాకుండా ఉంటుంది, ఎక్కడే మగ్గుతుంది. అదే కొంతమంది కర్రీ లాస్ట్లో కూడా యాడ్ చేసుకుంటారు, ఉప్పు కారం వేసే టైంలో కూడా పసుపు యాడ్ చేస్తూ ఉంటారు. అలా ఎవరిష్టం వాళ్ళదండి. కాకపోతే ముందు యాడ్ చేసుకోవడం వల్ల పసుపు వాసన రాకుండా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. అవన్నీ దీంట్లో వేసి మొత్తం ఆయిల్ ముక్కలు అన్నిటికీ పట్టే విధంగా మొత్తం కలుపుకుందామండి. ఇలా కలిపిన తర్వాత దీని మీద మరలా మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ముక్క ఆవిరికి త్వరగా మగ్గుతుంది కాబట్టి మూత పెట్టుకుంటే చాలా స్పీడ్గా మనకి కర్రీ అయిపోతుంది, మనకి టైం సేవ్ అవుతుంది. ఓకే అండి. అయితే దొండకాయ తినడం వల్ల మందబుద్ధి వచ్చింది అనుకుంటారు కదా, అదంతా అపోహ అండి. వాస్తవానికి దొండకాయ తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుందంట. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. దొండకాయలో చాలా రకాల ప్రోటీన్స్ ఉంటాయండి, విటమిన్స్ ఉంటాయి. ఎవ్వరు కూడా మందబుద్ధి వస్తే ఇటువంటి అపోహలకు పోకుండా పిల్లలకి దొండకాయ నిరభ్యంతరంగా పెట్టొచ్చండి. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కాబట్టి ఎటువంటి సెకండ్ థాట్ అవసరం లేదు. ఓకే అండి, చూశారు కదా, మనకి దొండకాయ ఆల్మోస్ట్ మగ్గింది. ఇప్పుడు దీంట్లో మనకి రుచికి తగ్గట్టుగా కొంచెం కారం, కొంచెం ఉప్పు, మన టేస్ట్ తగ్గట్టు ఎవరెంత తింటే అంత వేసుకోండి. మొత్తం మళ్ళీ అది కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. తర్వాత మొత్తం మిక్స్ అయ్యే వరకు కూడా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు అంటే ఒక్కోసారి ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి అసలు ఉప్పు ఉండదు. కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు కూడా దాని మీద మూత పెట్టేద్దాం. ఆవిరికి మగ్గుతుంది, మొత్తం కారు వాసన రాకుండా మంచి టేస్టీగా కూడా వస్తుంది. అయితే దొండకాయ జ్ఞాపక శక్తి పెంచుతుందంటండి, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి నిరభ్యంతరంగా dhondakaya curry అయితే పెట్టొచ్చండి. dhondakaya curry రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఈ కర్రీని సర్వ్ చేసుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఒకసారి చెబుతున్నాను, అందరికీ నిరభ్యంతరంగా పిల్లలకి పెట్టండి. దొండకాయలో చాలా విటమిన్స్, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉన్నాయి.